Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో ముఖ్యంగా non math students, mathematics background లేనటువంటి వారికి, అలాగే అకాడమిక్ ఎడ్యుకేషన్ గ్యాప్ ఎక్కువ ఉండి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి వారికి ఎంతగానో ఉపయోగపడే విధంగా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్రశ్న ఏమిటంటే square root of x plus 4 minus root of x minus 1 is equal to 1. ఈ మోడల్లో ప్రశ్నలను అనేక మార్లు అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి ఇటువంటి ప్రాబ్లంను సాల్వ్ చేయకుండా వదిలేస్తారు లేదా తప్పు చేస్తూ ఉంటారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ గ్రూప్స్ ఎగ్జామ్స్లో కూడా అడుగుతూ ఉంటారు, డిఎస్సి టాప్ ఎగ్జామ్స్లో కానీ అడుగుతూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అడిగినప్పుడు దీనిని మీరు ఇలా రాసుకోవాలి. ప్రశ్న ఏంటి? Root of x plus 4 minus root of x minus 1 is equal to 1 అనేది. ఇక్కడ root of x plus 4 is equal to ఇదొకటి రూట్ ఆఫ్ ఎక్స్ ప్లస్ 1 అనేది ఒక part, minus root of x minus 1 అనేది ఇదొక పార్టు. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ minus root of x minus 1 అని ఈక్వల్ అవతలకు పంపించాలి. మీకు అనేక రకాల వీడియోలో చెప్పున్నాను, ఈక్వల్ యువతలు కనుక మైనస్ ఉంటే దానిని కనుక ఈక్వల్ అవతలకు పంపిస్తే ప్లస్ అవుతుందని. కాబట్టి ఈ 1 ప్లస్ ఇది కనుక ఈక్వల్ అవతలకి వెళ్ళిందంటే ఇది ప్లస్ అయిపోతుంది, right? Plus root of x minus 1. ఈ లోపల ఉన్నటువంటి మైనస్ అనేది ప్లస్ కాదు, బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, రైట్? ఈ బయట ఉన్నటువంటి మైనసే ప్లస్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం రూట్లు క్యాన్సిల్ చేసుకోవడానికి ఒక ట్రిక్ని ఫాలో అవుతున్నాము. Root of x plus 4 is equal to 1 plus root of x minus 1. ఇలా ఉన్న వాటికి ఇక్కడ స్క్వేర్ పెట్టుకోండి, ఇక్కడ స్క్వేర్ పెట్టుకోండి. ఓకే, ఎందుకు స్క్వేరే పెట్టుకున్నామంటే రూట్ క్యాన్సిల్ చేసుకోవడానికి, రైట్? సో ఇక్కడ స్క్వేర్ పెట్టి అక్కడ స్క్వేర్ పెట్టకపోతే ప్రాబ్లం రాంగ్ అవుతుంది. అలాగే ఇక్కడ స్క్వేర్ ఉంచి ఇక్కడ స్క్వేర్ పెట్టకపోతే రాంగ్ అవుతుంది. కాబట్టి రెండు దగ్గరలా రెండు ప్లేస్లోనూ స్క్వేర్ ఉంచాలి. ఇప్పుడు ఇక్కడ జాగ్రత్తగా మీరు గమనించండి, స్క్వేర్ కన్నా ఉంటే ఈ రూట్కి స్క్వేర్కి క్యాన్సిల్ అయిపోతుంది మ్యాథమెటిక్స్ రూల్ ప్రకారంగా. ఓకే, సో రూట్కి స్క్వేర్ క్యాన్సిల్ పోతే ఇక మిగిలింది ఏముంది ఇక్కడ? X plus 4. ఆ ఎక్స్ ప్లస్ 4ని ఈ విధంగా రాసుకోవాలి. Is equal to దీనిని మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఒక formula, a plus b whole square is equal to a square plus b square plus 2ab. ఈ ఫార్ములా రూపంలో దీనిని ఇప్పుడు మీరు రాయాలి. ఈ ఫార్ములా బేస్ చేసి దీన్ని సాల్వ్ చేయాలి. సో అలా చేయాలన్నప్పుడు 1 square plus root of x minus 1, right, square plus 1 2 into 2 into 1 into root of x minus 1 ఈ విధంగా రాసుకోవాలి. అకార్డింగ్ టు this formula, ఈ ఫార్ములాను అనుసరిస్తూ ఇలా రాయాలి. తర్వాత ఇక్కడ చూడండి, x plus 4 is equal to 1 square, 1 square అంటే ఎంత? 1 అవుతుంది. ఓకే, అలాగే ఇక్కడ కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్వేర్కి ఈ యొక్క రూట్కి క్యాన్సిల్ పోతుంది. అప్పుడు ఏమవుతుంది? X minus 1, right, plus ఇక్కడ ఏంది, ఇక్కడ 2 ఉంది. ఓకే, ఈ 2 తర్వాత రూట్ ఆఫ్ ఇంటూ అని 2 root of x minus 1, ఇది ఉన్నటువంటిది ప్రాబ్లం. ఓకే, సో ఇప్పుడు మీరు దీనిని ఏ విధంగా సాల్వ్ చేయాలో అబ్జర్వ్ చేయండి. రైట్, ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఎక్స్ ప్లస్ 4, ఓకే, తర్వాత ఈ యొక్క ఓకే, సో ఇప్పుడు ఇదేమైద్ది, 4 ఈ యొక్క ఎక్స్ని అవతల పంపిస్తాం మనం. ఎక్స్ని అవతల పంపించినప్పుడు ఏమవుతుంది, 4 4 is equal to, okay, ఇక్కడ అప్పుడు మైనస్ ఎక్స్ అవుతుంది, ఈక్వల్ అవతల పంపించినప్పుడు minus x, okay, so plus 1, ఈ ప్లస్ 1 తర్వాత plus x minus 1 minus 1 plus 2 root x minus 1. Okay, so ఇప్పుడు ఈ మైనస్ ఎక్స్కి ఈ ప్లస్ ఎక్స్ క్యాన్సిల్ అవుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్లస్ 1కి ఈ యొక్క మైనస్ 1కి క్యాన్సిల్ అనేది అయిపోతుంది. రైట్, అవుతుంది కదా, వెరీ గుడ్. ఆ తర్వాత ఇక్కడ ఏముంటుంది, 4 is equal to 2 root of x minus 1 ఇలా వస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ యొక్క రూట్ అనేది ఇక్కడ భాగిస్తూ ఉంది. ఓకే, సో అది కనుక ఈక్వల్ యువతలు వచ్చిందనుకోండి ఏమవుతుంది? ఈ 2 అనేది ఇక్కడ భాగిస్తుంది, ఇక్కడికి వస్తే 4 by 2 is equal to root of x minus 1. So cancel అయిపోతే ఏమవుతుంది? 2 is equal to root of x minus 1 ఇలా వస్తుంది. రైట్? ఆన్సర్ మీకు ఇలా ఉన్నప్పుడు ఇలా ఫినిష్ చేయండి, లేదా ఇంకా కంప్లీటెడ్గా ఉన్నప్పుడు అది మరో రూపంలో వస్తుంది, అబ్జర్వ్ చేయండి. ఇది మెయిన్ ఆన్సర్. సో కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెగ్యులర్గా మేము వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ వీడియోస్ మీకు అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గాను మీకు ఆయా సబ్జెక్టులలో నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you for watching this video. Thank you very much.